Hello friends, welcome back to my channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయ్యాక అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడాక మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వాటిలో ఒక స్పూన్ ఉప్పు అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుతూ చిక్కుడుకాయలు ఆయిల్లో కలిసేలాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 10-15 నిమిషాల వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని మూత పెట్టి మరొక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఇదంతా కలిసేలా కలుపుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టి మరొక 5-6 నిమిషాల పాటు మగ్గించుకుందాం. టమాటా ముక్కలు చిక్కుడుకాయ ముక్కలు బాగా కలుపుకొని ఇదంతా కలిసేలా బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడిని కూడా వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారంని కూడా వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకుందాం. ఇదంతా కలిసిపోయేలా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేటివి కొంచెం వేసుకోవాలండి. మన చిక్కుడు గింజలు ఉడికే వరకు ఉడకడానికి కొన్ని వాటర్ వేసుకుంటే చిక్కుడుకాయ గింజలు మంచిగా ఉడుకుతాయి.
ఇలా అంతా ఓసారి కలుపుకున్నాక మరోసారి మూత పెట్టి మరొక 5-6 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని మూత పెట్టి మరొక 5-6 నిమిషాల పాటు మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మన చిక్కుడుకాయ కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇప్పుడు అంతా కలిసేలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ వాటర్ అనేటివి లేకుండా కొంచెం చిక్కుడుకాయ కర్రీ దగ్గర పడేలాగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోవచ్చింది. మరొక 5-6 నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మన చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ అన్నం చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇదే స్టైల్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు గనక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి.
Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.